హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏడు శనివారాలు పూర్తి చేసుకొని వడ్డీ కాసుల వాడికి వడ్డీగా నేను ఎనిమిదో వారం అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. ఈరోజు ఎనిమిదో వారం అనమాట. పూజ పూర్తయిన తర్వాత ఏడుగురు ముత్తైదుల్ని పిలుచుకొని భోజనాలు పెట్టుకొని వాయనం ఇచ్చుకుంటే ఈ పూజ ఇక్కడితో కంప్లీట్ అవుతుందండి. మాకు ఈ ఏడు వారాలు కూడా ఎటువంటి ఆటంకం లేకోకుండా కంటిన్యూస్గా మాకు ఏడు వారాలు పూర్తయినాయండి. ఏడో వారమేమో ఈ విగ్రహం అయితే మా ఇంటికి వచ్చిందనమాట. వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఎప్పుడూ కూడా మేము చిత్రపటాలతోటే మేము పూజ చేసాం కానీ విగ్రహాలు లేవనమాట. సో ఏడో వారం ఆ స్వామివారు వచ్చినట్టుగా విగ్రహం వచ్చింది. మాకు చాలా హ్యాపీ. ఇంకా చిన్న లోటు అయితే ఉండేదండి. నేను అమ్మవారి దగ్గర లక్ష్మీ అమ్మవారికి కదంబ పుష్పాలు ఉంటాయి కదండి, ఆ కదంబ పుష్పం ఒక్కటి పెట్టాలన్న చిన్న కోరిక ఉందనమాట. కానీ నాకు అసలు ఒక్క చోట కూడా కదంబ పుష్పం అనేది దొరకలేదండి. చాలా ఏడు వారాలు కూడా మేము తిరిగాం కానీ మాకు దొరకలేదనమాట. ఆ లోటు కూడా ఎనిమిదో వారం అయితే తీరిపోయిందండి. కదంబ పుష్పం అయితే మాకు ఎనిమిదో వారం మాకు దొరికిందనమాట. పొద్దున్నే తెల్లవారుజామున చెట్లు మా వారికి చెప్తే తెలిసిన వాళ్ళ దగ్గర ఆ చెట్టుకి చెప్తే కోసుకోండమ్మా అంటే వాళ్ళని అడిగి అయితే కోసుకొచ్చుకున్నాం అనమాట. ఒక పుష్పం అయితే దొరికిందండి. మిగతావన్నీ కూడా ఇంకా విచ్చలేదనమాట. ఈ పుష్పం కూడా కొంచెం లైట్గా ఇచ్చింది అంతే. ఇదిగోండి, కానీ పుష్పం అయితే బాగుందండి. ఇక్కడ గులా పటం చిత్రపటం దగ్గర గులాబీ పువ్వు ఉంది కానీ గులాబీ పువ్వు కింద ఉందనమాట. పచ్చ రంగులో ఉంది కదండి, అది కదంబ పుష్పం అనమాట. లక్ష్మీ అమ్మవారు కూడా ఉంటారు కదండి చిత్రపటంలోని. సో అమ్మవారికి సమర్పించాలని చెప్పి ఆ కదంబ పుష్పం అయితే ఎనిమిదో వారం ఆ లోటు కూడా తీరిపోయింది నాకు. ఇంకా ఈ రోజు కూడా నేను ఏం ప్రసాదాలు చేశాను ఏంటంటే ఏడు శనివారాలు ఏవైతే చేశానో యాజ్ it ఈజ్గా అవి చేసి ఇంకొన్ని యాడ్ చేశాను అనమాట. ఏంటంటే చిమ్మి ఉండలు, నల్ల నువ్వుండలు ఏడేడు చేశాను. అలాగే పానకం, వడపప్పు ఈ ప్రతి వారం కంపల్సరీ పెట్టుకోవాలి కదండి. ఈ నాలుగు యాజ్ it ఈజ్గా ప్రతి వారం ఉండిద్ది. ఇంకా ఎక్స్ట్రా ఏం చేశానంటే నేను దేవుడి కోసం బూరెలు, గారెలు, పులిహార, గుగ్గిళ్ళు, ఏడు అరటిపళ్ళు అండి. ఇంక ఇవైతే ప్రసాదంగా చేసుకున్నాను. ఈరోజు పొద్దున్నైతే మేము మూడున్నరకి లేసామండి. మేము మూడున్నరకి లేసాం. ఎందుకంటే పూజ తొందరగా కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏడుగురు ముత్తైదులు పిలుచుకున్నాం కదండి. భోజనాలు చేయాలి కాబట్టి అన్నీ వంట కోసమని పొద్దున్నే చేసి తెల్లవారుజామునే పూజ అన్నీ కంప్లీట్ చేసుకున్నామండి మేమైతేని. ఈ పూజ దగ్గర అంతా కూడా వీడియో మా వారే తీశారండి. పాపం నాకు అస్సలు కుదరలేదనమాట. వంట దగ్గర కూడా నాకు అస్సలు కుదరలేదండి. వంట క్లిప్స్ కూడా నేనేమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మేము వీడియో తీయలేదనమాట. అంటే ఫస్ట్ టైం కదండి, నేను పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను ఇలా ముత్తైదుల్ని పిలుచుకొని భోజనాలు పెట్టుకోవడం. సో వంటలు ఎలా కుదురుతాయి ఏంటి, వాళ్ళు వచ్చే టైంకి వంటలు భోజనానికి లేట్ అవ్వకోకుండా వండగలుగుతానా లేదా అన్న భయంతో నేనైతే ఎర్లీ మార్నింగే అన్నీ ఒక్కోటి ఒక్కోటి కంప్లీట్ చేసుకుంటా ఉన్నాను. కానీ నిజంగా ఆ దేవుడి దయ వల్ల నాకు ఎటువంటి ఆటంకం లేకోకుండా అందరూ వచ్చారు. అలాగే భోజనాలు అన్నీ కూడా చాలా చక్కగా కుదిరినాయండి. అన్ని వంటలు వాళ్ళు వచ్చేటప్పటికి నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. ఏమేమి వంటలు చేశాను ఏంటనేది నేను వీడియోలో చెప్తానండి. అంటే వీడియో తీయలేదు కదా, అంటే వాయిస్ ఇస్తాను అనమాట. ఏంటంటే వైట్ రైస్ పెట్టానండి. వైట్ రైస్ కింద ప- పప్పు, పప్పు టమాటా, బంగాళదుంప ఫ్రై, అలాగే దోసకాయ పచ్చడి, సాంబారు, వడియాలు, ఇంకా పులిహార, బూరెలు, గారెలు. దేవుడి దగ్గర పరమాన్నం పెట్టుకున్నాం కదండి, పాలు పొంగించుకుని ఆ పరమాన్నం కూడా ఫస్ట్ వడ్డించానమాట. ఇలా ఈ వంటలు అయితే నేను వచ్చిన ముత్తైదులకైతే ఇలాగ కంప్లీట్ చేశానండి. వంటలు అయితే ఇక్కడ వరకు చేశాను. అన్ని వంటలు కూడా చాలా బాగా కుదిరినాయండి. వంటలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయిన తర్వాత ముత్తైదులు అయితే రావడం అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళు రాగానే నేనైతే కాళ్ళకి పసుపు అది రాసి లోపల పిలిచి ఇక్కడ మంచం అది తీసేసాను కదండి. చక్కగా కుదిరిందనమాట. మంచం తీయకపోతే చాలా ఇబ్బంది పడిపోయేదండి. మంచం తీసాను కాబట్టి నాకు ఫ్రీగా అందరికీ ఒకేసారి చక్కగా వడ్డించుకున్నాను అనమాట. ఏడుగురు ముత్తైదుల్ని కూర్చోబెట్టేసుకొని వాళ్ళకైతే భోజనాలు అయితే వడ్డించేసామండి. నేను మా వారు కూడా చక్కగా తృప్తిగా తిన్నారండి. చాలా తృప్తిగా తిని అన్ని వంటలు కూడా బాగున్నాయమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా ఈ ఎనిమిది వారాలు చాలామంది బ్రేక్ అవుతూ ఉంటాయి, ఆగిపోతూ ఉంటాయి, ఒకటో వారం అని రెండో వారం ఆగిపోతాయని చెప్పేసి చాలామంది చెప్పారు. కానీ అలా ఏం జరగలేదండి. ఎనిమిది వారాలు కూడా చక్కగా పూర్తయినాయి. నేను కోరిన కోరిక కూడా తీరితే కనుక ఖచ్చితంగా వీడియో తీస్తానండి. ఇంకా వాయినాలు ఇచ్చుకున్న తర్వాత నేనైతే ఈ శారీ కట్టుకున్నానండి. ఈ శారీలో నేను ఎలా ఉన్నాను ఏంటనేది కామెంట్ చేయండి. అసలు ఒక్క వీడియో కానీ ఒక క్లిప్ ఒక ఫొటోస్ కూడా తీసుకోలేకపోయానండి. వీడియో నచ్చిందా, ఎలా ఉంది కామెంట్.